రాజకీయాలు కేవలం ఎన్నికల వరకే ఉంటాయి. ప్రజా అభివృద్ధి లక్ష్యంగా బీజేపీ పార్టీ ముందుకు వెళుతుందని వేములవాడ నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్ రావు అన్నారు. బుధవారం వేములవాడ పొలంలోని ఏరియా ఆసుపత్రిని వారు సందర్శించారు. ఈ సందర్భంగా వేములవాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సేవలపై బీజేపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సహకారంతో కోటి రూపాయల సిఎస్ఆర్ నిధుల నుంచి ఏరియా ఆసుపత్రికి వివిధ పరికరాలను అందించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డిపోయిన గోపి, నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్రావు వాటిని పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజకీయాలు ఎన్నికల వరకే ఉంటాయని, ప్రజలకు అభివృద్ధి చేయటమే మా బీజేపీ పార్టీ సిద్ధాంతమని వారు వ్యాఖ్యానించారు. ప్రభుత్వ ఆసుపత్రికి అందించిన వివిధ పరికరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. దీనికి సహకరించిన కేంద్ర మంత్రి బండి సంజయ్కి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు రాపెల్లి శ్రీధర్, అల్లాడి రమేష్, సిరికొండ శ్రీనివాస్, రేగుల సంతోష్ బాబుతో పాటు వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ ఏరియా ఆసుపత్రికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఈ ఏరియా ఆసుపత్రి వల్ల మెయింటెనెన్స్ చూసి చాలా నీట్గా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ ఆసుపత్రిని రన్ చేస్తున్నారు కనుక వీరికి ఏదైతే ఈ పరికరాల యొక్క అవసరం ఉన్నదో వాటిని గౌరవ పార్లమెంటు సభ్యులు, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి ఇట్లాంటి పరికరాలు అవసరం ఉన్నాయని చెప్పి వీళ్ళు ఒక రిక్వెస్ట్ పెట్టగా, మరి అవి సుమారు 1 కోటి రూపాయలకు విలువైన పరికరాలు అన్నింటినీ వారి ఎంపీ గారి ఫండ్ దీనికి సరిపోకున్నా కానీ మరి సిఎస్ఆర్ ఫండ్లో నుండి నిధులను సేకరించి 1 కోటి రూపాయలకు సరిపడే ఏమేం పరికరాలు ఉన్నాయి ఇంతకుముందు డాక్టర్ సాబ్ గారు చెప్పారు. ఆ పరికరాలు అన్నింటిని వారు ఇక్కడికి అందించారు. అదే రకంగా గత 2 సంవత్సరాల కింద కూడా వారు సంజయ్ సురక్ష కింద 1 కోటి రూపాయల పరికరాలను అన్నింటినీ ఈ ఏరియా ఆసుపత్రికి అందించారు. అదే రకంగా ఇక్కడ అంబులెన్స్ను కూడా ఈ ఆసుపత్రికి వారు అందించడం జరిగింది. రాజకీయాలు అన్నవి ఎన్నికల వరకే, అభివృద్ధిలో మా వంతు తప్పకుండా భాగస్వామ్యం తీసుకుంటామని చెప్పే వ్యక్తులలో ఏకైక వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. మరి ఈరోజు వారు సేవ చేయదలుచుకున్నారు కనుకనే పేద ప్రజల ఆరోగ్యం కోసం వారు ఫండ్లో కాకుండా సిఎస్ఆర్ నిధుల నుండి మొన్న కూడా సార్ చెప్పిన విధంగా సైకిళ్ళ పంపిణీ కార్యక్రమంలో భాగంగా 20,000 సైకిళ్లకు సిఎస్ఆర్ నిధులను సమకూర్చారు. ఒక సర్వీస్ మోటో ఉంది కనుక, ఒక ఆలోచన ఉంది, ప్రజలకు సేవ చేయాలని ఒక లక్ష్యం ఉంది కనుక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ సిఎస్ఆర్ ఫండ్లో నుండి ఈ ఏరియా హాస్పిటల్కి అభివృద్ధి కోసం అంతకు ముందు కోటి రూపాయలు, ఇప్పుడు కోటి రూపాయలకు అంబులెన్స్ను వారు ఏర్పాటు చేశారు కనుక మరి ఈ ఏరియా ఆసుపత్రి తరఫున కానీ వేములవాడ ప్రజలందరూ మరి వారికి రుణపడి ఉన్నారు. తప్పకుండా రానున్న రోజుల్లో కూడా ఎలాంటి అవసరాలున్నా వారు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది కనుక మీ ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు వేములవాడలోని ఏరియా హాస్పిటల్కు మరి కొన్ని పరికరాలు వారు సమకూర్చడం జరిగింది. ముఖ్యంగా సర్జరీ డిపార్ట్మెంట్కి operating table, anaesthesia stations, operating microscope ENT డిపార్ట్మెంట్కి, అదే మరి సర్జరీ రూమ్లో స్పాట్ లైట్స్కి, ఈసీజీ మానిటర్స్, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో మరి అత్యాధునిక మానిటర్స్, రేడియాలజీ డిపార్ట్మెంట్కి మరి మోడర్న్ లేటెస్ట్ టెక్నాలజీతో ఉన్న అల్ట్రాసౌండ్ మిషన్, ఇలాంటి పరికరాలతో పాటు మరి మార్చరీ కూడా ఫ్రీజర్స్ కూడా అందడం జరిగింది. ఇది ముఖ్యంగా బండి సంజయ్ గారు నిరంతరం మరి సమాజంలో విద్య, ఆరోగ్యం ఈ ముఖ్యమైన అంశాలు కాబట్టి రెండింటిపైన వారు శ్రద్ధ పెట్టి వాళ్ళు ఫండ్స్ కూడా సమకూర్చారు. ఇటీవల కాలంలో మీకు అందరూ తెలుసు, మరి చదువుకునే పిల్లలకు మరి సైకిల్ కూడా వేములవాడ నియోజకవర్గ పరిధిలో మొత్తానికి అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. అదే కాకుండా హాస్పిటల్లో ఈరోజు వేములవాడ హాస్పిటల్లో అత్యాధునిక మరి హెల్త్ ప్రోడక్ట్స్, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఓటీ ఎక్విప్మెంట్ కావచ్చు, మరి అనస్థీసియా ఎక్విప్మెంట్ కావచ్చు, రేడియాలజీ ఎక్విప్మెంట్ కావచ్చు, ఇవన్నీ సమకూర్చి మరి వేములవాడ నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే శ్రీ బండి సంజయ్ కుమార్ గారి సంకల్పం. మరి వేములవాడ నియోజకవర్గ ప్రజల తరఫున వారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.